ఆదివారం ఉదయం విధి నిర్వహణ కోసం స్థానిక రాణిగారి తోట నుంచి 4వ డివిజన్ ప్రభుత్వ హాస్పిటల్ మచ్చర్ పాయింట్కు వస్తున్నటువంటి మున్సిపల్ కార్మికుల ఆటోని అతి వేగంగా వస్తున్నటువంటి లారీ ఢీకొనడంతో కార్మికులు అక్కడికక్కడే గాయాలతో రోడ్డు మీద పడిపోవడం జరిగింది. విషయం తెలుసుకున్నటువంటి మున్సిపల్ వర్కర్స్ గౌరవ అధ్యక్షులు డి కాశీనాథ్ ఘటనా స్థలానికి వెళ్లి తరువాత ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్లి ప్రమాదానికి గురైనటువంటి బాధితులను పరామర్శించి అక్కడున్నటువంటి వైద్యులతో మాట్లాడడం జరిగింది. ప్రమాదాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ఎన్నడూ లేని విధంగా విజయవాడలో మున్సిపల్ కార్మికులు అనేక మంది ప్రమాదాలకు గురవుతున్నారని వారు అన్నారు. మున్సిపల్ కార్మికులు ఉదయం 6 గంటలకు మచ్చర పాయింట్ ఉండే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని వారు కోరడం జరిగింది. వరదలలో చిక్కుకుపోయినటువంటి మున్సిపల్ కార్మికులు ఒక విధంగా సాహసం చేసి నగర ప్రజల కోసం, నగరాభివృద్ధి కోసం వారి కుటుంబాన్ని వదిలివచ్చి నగరాన్ని శుభ్రం చేసే విధంగా వారియర్స్గా ఉన్నారని వారు అన్నారు. కరోనా సమయంలో కరోనా వారియర్స్గా గుర్తించాలని వారు కోరారు. ఇప్పటికైనా ప్రభుత్వం గుర్తించి మున్సిపల్ కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలని వారు సూచించారు. మున్సిపల్ కమిషనర్ ఈ ఘటనపై స్పందించి బాధితులను పరామర్శించి ధైర్యం చెప్పి అవసరమైతే మెరుగైన వైద్యం అందిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వర్కర్స్ జిల్లా అధ్యక్షులు S Jyothibas, municipal workers city coordinator T Praveen, CITU తూర్పు నియోజకవర్గం ప్రధాన కార్యదర్శి ఎన్ కోటబాబు, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు పి కృష్ణ, కార్మికులు పాల్గొన్నారు.
ఈరోజు తెల్లవారుజామున 11 మంది పారిశుద్ధ్య కార్మికులు రోజు బయలుదేరినట్లుగానే మత్తర టైంకి 5 గంటలకు బయలుదేరారు. ఆటోలో రోజు వచ్చేటువంటి ఆటోనే అది. ఆటోలో బయలుదేరి వస్తూ ఉన్నటువంటి సందర్భంలో హైవే మీద లారీ వెనక నుంచి కొట్టి ఇచ్చేయటం వల్ల 11 మంది ఈరోజు గాయాలు పాలయ్యి, కాళ్ళు చేతులు విరిగి, తల దెబ్బలు తగిలి నానా అగచాట్లకు గురవుతూ ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితి నుంచి బయటేయడానికి కార్పొరేషన్ వైపు నుండి కమిషనర్ గారు సిన్సియర్గానే ఆయనే ఫోన్ చేసి రెస్పాండ్ అయ్యి దానికి సంబంధించినటువంటి చూస్తూ ఉన్నారు. కింద ఆఫీసర్స్ కూడా ఆ రకమైనటువంటి పద్ధతుల్లో స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది, ట్రీట్మెంట్కి సంబంధించినటువంటి దాంట్లో హెడ్ ఇంజరీ జరిగినటువంటి ఆమె దుర్గమ్మ అని చెప్పనేటువంటి ఆమెను మాత్రం ఇక్కడ స్టెబిల్ అయిన తర్వాత, కొంచెం స్థిరంగా ఉన్న తర్వాత ఇక్కడ నుండి ప్రైవేట్ హాస్పిటల్కి మారుస్తామని చెప్పనని కూడా, అవసరమైతే చేపిస్తామని కూడా చెప్పారు కమిషనర్ గారు. ఆ పద్ధతుల్లో చేయించేదానికి ప్రయత్నం చేయటం మంచిదని చెప్పనేటువంటిది. మిగిలిన వాళ్ళకి కాళ్ళు చేతులు ఫ్రాక్చర్స్ అయినాయి, మేజర్ గాయాలైనాయి. అలాగే మలేరియాకి సంబంధించినటువంటి ఒక ఆమె మొత్తం ముఖమంతా కూడా పగిలిపోయి ఒక రకంగా చెప్పాలంటే బదలైపోయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఆమెకు కూడా సరైనటువంటి ట్రీట్మెంట్ ఇప్పించేటువంటి దానికి కార్పొరేషన్ కూడా సిద్ధపడాలి. పై అధికారుల ఆదేశాల మేరకి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, కింది స్థాయి అధికారులు వాళ్ళని కంటికి రెప్పలాగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఒక రకంగా చెప్పాలంటే వరద ప్రాంతాల్లో ఉండి వరదల్లో చిక్కుకుపోయినటువంటి వాళ్ళతో కూడా ఒక రకంగా వీళ్ళ వరద వారియర్స్ కింద లెక్క. ఒకప్పుడు కరోనా, ఇప్పుడు వరద వారియర్స్ కింద లెక్క. ఈ ఫ్లడ్ వారియర్స్గా ఉండి వాళ్ళ ఇల్లు వాళ్ళ వాకిళ్ళు వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి నగరాన్ని శుభ్రం పరిచేటువంటి దానికోసం అటు కృష్ణలంక వరదకు గురైంది, ఇటు బాంబే కాలనీ, సింగనగరు, పాయికాపురం ప్రాంతాలు వరదకు గురైనాయి. ఈ ప్రాంతాల నుండి వచ్చేటువంటి కార్మికుల్ని సరైనటువంటి పద్ధతుల్లో వాళ్ళని ఇచ్చేసుకునేదానికి, వాళ్ళ సేవల్ని వినియోగించుకునేదానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఒక రకంగా త్యాగం ఇది. వాళ్ళ ఫ్యామిలీస్ని వాళ్ళ ఇళ్ళని వదిలిపెట్టి వచ్చి ఇక్కడ పనిచేయటానికి డ్యూటీలకి విధులకి హాజరు కావడం అనేది ఇది కమిషనర్ గారి రిక్వెస్ట్ మేరకి, కమిషనర్ గారు చెప్పిన దాని మేరకి ఆ ప్రయత్నం చేశాం. అందులో భాగంగా వాళ్ళు వస్తూ ఉన్నారు. మరి ఈరోజు జరిగినటువంటి దురదృష్టకరమైనటువంటి ఈ ఘటన మళ్ళీ పునరావృతం కాకుండా ఇటువంటి తీసుకోవాల్సినటువంటి పద్ధతుల్లో చర్యలు చేపట్టాలి. మచ్చర్ 5:30 కాదు 6 గంటలకి మచ్చర్ టైంని మార్చాల్సినటువంటి అవసరం ఉంది. వెంటనే మచ్చర్ని 6 గంటలకే మార్పిచ్చేదానికి అధికారులు ప్రయత్నం చేయాలి. ఇక్కడే ఒక ఆఫీసర్ ఉన్నారు, వారికి చెప్పాం. కమిషనర్ గారు నోటీసులో పెట్టి వారిని కూడా ఈ 6 గంటల మచ్చరికి శీతాకాలం వర్షాకాలం రెండు మిక్స్ అయ్యి వస్తున్నటువంటి సీజన్ ఇది. ఈ సీజన్లో 6 గంటలకు ఖచ్చితంగా మచ్చర్ని ఏర్పాటు చేయాలి, 5:30 కాదు. తెల్లవారుజామున జరుగుతున్నటువంటి సందర్భంలో వచ్చే ప్రమాదాలకు హేతువు కాకుండా ఉండాలంటే 6 గంటలకు మచ్చర్ని పెట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పనేది తెలియజేస్తూ ఉన్నాం. కమిషనర్ గారు కూడా సానుకూలంగా స్పందించారు. వైద్య సదుపాయాలకు సంబంధించి స్పందించాలి, స్పందిస్తూ ఉన్నారు. ఆ స్పందించే సందర్భంలోనే మా రిక్వెస్ట్ కూడా ఒకటి ఉంది. వాళ్ళు తిరిగి మళ్ళీ బాగుపడి మళ్ళీ వాళ్ళ విధులకి వాళ్ళు హాజరయ్యేటువంటి పరిస్థితి వచ్చే వరకు వాళ్ళకి సంబంధించినటువంటి జీతంతో కూడినటువంటి సెలవుగా మంజూరు చేయాలని చెప్పినటువంటిది కూడా ఈ సందర్భంగా కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అది మానవతా దృక్పథంతో అలా ఆలోచిస్తారని చెప్పనేటువంటిది ఆశిస్తూ ఉన్నాం.